అయ్యప్ప స్వామి దీక్ష చేసే వాళ్ళ మీద ఎంత ఇష్టారాజ్యంగా మాట్లాడతారు ఇదే మీరు ఎవరన్నా సరే ఇస్లాం మీద మీరు గొంతు ఎత్తగలరా ఎందుకంటే రోడ్ల మీద కొంచెం కొడతారని మీకు భయం అందుకు మీరు మాట్లాడరు హిందువులు అంటే మెత్తని మనుషులు కదా తోటి హిందువు కదా మీరు ఏదైనా మాట్లాడచ్చు మీకు నమ్మకాలు లేకపోతే మీరు ఇంట్లో కూర్చోండి అమ్మా మీకు నమ్మకాలు లేకపోతే ఇంట్లో నుంచి బయటికి రాకండి మమ్మల్ని ఏమి అనకండి మేము ఎలా పూజా విధానం ఎలా చేస్తాం అలాగే ముఖ్యంగా ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా దీని మీద మీరు మాట్లాడితే మద్దతుగా మాట్లాడండి లేదంటే మౌనంగా కూర్చోండి అంతేగాని మీ మీ మాధ్యమాల ద్వారా అపహాస్యం చేస్తే మటుకు ప్రజలు మిమ్మల్ని ఎవరు క్షమించరు ఎందుకంటే చాలా డీప్ పెయిన్ ఇది మీరు లడ్డు మీద జోకులేస్తున్నారు నేను ఒక సినిమా ఫంక్షన్ కూడా చూశాను ఇంకో లడ్డు కావాలండి ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడకూడదు సెన్సిటివ్ టాపిక్ మనకు వద్దు అది laddu is a sensitive issue ne don't you ever say that don't don't you ever try dare to say that please